అది రీచ్ అవ్వాల్సిన ఆడియన్స్కి రీచ్ అయింది కదా. కొంతమంది రివ్యూస్ ఎమోషన్ లేదండి అంటే, ఎమోషన్ అంటే ఏంటి?
సార్, మరి అదే పోకిరి సార్, పోకిరి అని ఊహించుకునేలా చేసేది మీ ప్రమోషన్సే కదా సార్.
మహేష్ బాబు కూర్చొని ఏడుస్తూ ఉండాలి ఏంటి?
ఆబ్వియస్గా మీరు కూడా చూపించిందే కదా.
అదే అంటే నేను ఎగ్జాక్ట్లీ లోకేష్ నువ్వు లేట్గా వచ్చామో కానీ ముందు చెప్పా నేను, I don't think we have promoted the film in such way that it's a family film అని ముందు చెప్పలేదేమో, దాని మూలాన కొంచెం మా ఫస్ట్లో బ్యాక్లాష్ వచ్చిందేమో అని అందుకే అనుకుంటున్నాను నా సైడ్ నుంచి అని కూడా చెప్పాను నేను. అందుకే అదే చెప్పాను నేను. ఆ 1 AM shows వేయటం మూలాన, I mean cinema ఇట్లా ఉంటుంది ఫ్యామిలీ జానర్లో ఉంటుంది అని చెప్పకపోవడం మూలాన ఆ బ్యాక్లాష్ వచ్చిందేమో ఫ్యాన్స్ సైడ్ నుంచి అని. అయినా ఫ్యాన్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఈ లేడీ వీడియో విశ్వనాథ్ ఇట్లాంటి అన్ని వీడియోస్ని ఫ్యాన్సే తీసి పంపిస్తున్నారు మాకు, అంత సపోర్ట్ చేశారు ఫ్యాన్స్ దీనికి.
Sir, BMS book my show ratings వలన రేటింగ్స్ గురించి కంప్లైంట్ చేశారు కదా, పోలీస్ కంప్లైంట్, దానికి ఏదైనా అప్డేట్ వచ్చింది?
Sir, zero ప్రమోషన్కి కారణం
పోలీస్ కంప్లైంట్ మేమేం చేయలేదే.
Cyber cell
అంటే ఫేక్ comments పడుతున్నారు.
book my show
Book my షోకి complaint పెట్టాము, ఎందుకంటే we identified that ఒరిజినల్గా ఒక టికెట్ కొనుక్కుని ఒక రివ్యూ వేస్తారు కదా, ఆ లేట్లా there some బాట్గా వేస్తున్నారు, bat సిస్టంలో వేస్తున్నారు.
rating what
సో అది we identified, ఎందుకంటే 01 ఏదో మా PR team identify చేసి దాని మీద కంప్లైంట్ చేసాం.
దాని అప్డేట్ ఏమైనా వచ్చిందా సార్?
దాని అప్డేట్ టైం పడుతుంది అన్నారు.
అవి effective ఉంటాయా sir?
sir, zero promotion
Effect ఎంతవరకు బుక్ my show?
Effect ఏమి ఉండదు, కావాలి ఇప్పుడు కావాలని చేస్తున్నారు అనేది ఐడెంటిఫై చేసాము, అందుకని దాని మీద ఛాంబర్కి చెప్పాము. ఇప్పుడు జనరల్గా వచ్చే వాటి గురించి ఏం రెస్పాండ్ అవ్వట్లేదు కదా మనం, కావాలని చేశారని ఐడెంటిఫై చేసి అందుకని దాని మీద రెస్పాండ్ అయ్యాం.
కాదండి, ఇంత పెద్ద big production house, big hero, top hero సినిమాకి ఈ రకమైన కాన్స్పిరసీ జరిగింది అంటే చిన్నవాళ్ళు టార్గెట్ అయితే ఖచ్చితంగా సినిమా
పెద్దోళ్ళనే కదా టార్గెట్ చేస్తారు, చిన్నోళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తారు?
అంటే మీ దృష్టిలో ఏమైనా ఉందా సార్ దీని వెనక కారణం ఏమైనా మేము
అవన్నీ మీరే కనుక్కొని చెప్పాలి. మీరు the most powerful media in the country మా తెలుగు మీడియా, మీరే పవర్ఫుల్, కనుక్కొని చెప్పాలి నాకు ఏం జరిగింది అనేది.
కానీ ఇంత పెద్ద సినిమా జీరో ప్రమోషన్స్తో మీరు థియేటర్లకు తీసుకురావడం వెనక మీ స్ట్రాటజీ ఏంది?
జీరో ప్రమోషన్స్ ఏం లేదండి, మేము ట్రైలర్ ఇచ్చాము, పెద్ద ఈవెంట్ చేసాము, అన్నీ చేసాము. The only thing is we couldn't do was hero గారిని డైరెక్టర్ గారితో ఒక ఇంటర్వ్యూ ముందు పెట్టలేకపోయాం, because we were so stuck in the post production. 9th రోజున 8th రోజున విజయవాడలో ఈవెంట్ చేసాం, చూసుకోండి మా పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇంకా దాని తర్వాత ఏం చేయడానికి ఎవరికి ఓపికలు నిజంగా అసలు ఇంకా ఆ స్ట్రెస్లోకి వెళ్ళిపోయాము.
కానీ
ఇప్పుడు ఏమన్నా?
హాయ్ హాయ్ చెప్పండి చెప్పండి, ఆవిడ ఏదో అడుగుతున్నారు.
ఎక్కడైనా మంచి రెస్పాన్స్ చెప్పండి.
Actually I'm not comparing, అంటే సలార్కి కూడా మనం బెనిఫిట్.